అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చారు. మరి ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా, ప్రభుత్వం అయితే వాయిదాలు వేస్తూనే ఉంది. మరి వాయిదాలు వేయడంతోనేమో తల్లికి వందనం గురించి చెప్తుంటే వీడియోస్లో ఎవరు కూడా చూడట్లేదు, మరి ఇంట్రెస్ట్ లేదు ఎవరికి కూడా. మరి ప్రభుత్వం ప్రతిసారి కూడా వాయిదా వేస్తుందని మనకు ఇబ్బంది పడుతున్నట్టున్నారు. మరి ఎటువంటి వాయిదాలు లేవని చెప్పేసి మొన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా సమాచారాన్ని మనకు అందించడం జరిగింది ఈ తల్లికి వందనం పథకం ద్వారా. ఇక గత ప్రభుత్వం Ammavodi అనే పథకం ద్వారా 15,000 రూపాయలను ఇచ్చేది. 15,000 రూపాయలు ప్రతి మహిళకు కూడా ఒక్క బిడ్డకు మాత్రమే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ అలా కాకుండా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక తల్లికి ఎంతమంది బిడ్డలున్నా వాళ్ళు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే చాలు, ఇంటర్మీడియట్ వరకు కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వారికి తప్పకుండా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు, అంటే ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి అంతా బాగానే ఉంది. జూన్ 12వ తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక తల్లికి అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ప్రతి తల్లి కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. దీంతో పాటుగా మనకు ఒక 3 ఫ్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరొక వారం రోజుల్లో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించి జూన్ 12న స్కూళ్ళు తిరిగి ఓపెన్ అయ్యే సమయానికి, తిరిగి తెరుచుకునే సమయానికి ఒక పథకాన్ని విడుదల చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి వారి జాబితా ఉంది. ఈ జాబితాలో ఉన్నవారికి ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది డబ్బులు అనేది రావు. మరి ఈ యొక్క ఏ బ్యాంక్ అకౌంటుకు ముందుగా పైసలు జమ అవుతాయనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. అలాగే తప్పకుండా మీరు లైక్ చేయాలి. వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి.
అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ కనిపిస్తాయి. మరి ఆ వాట్సాప్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన సమాచారం తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే ఫేస్బుక్ కూడా ఉంటుంది. ఫేస్బుక్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్లో ఈ వీడియో లింక్ అనేది పోస్ట్ చేస్తే మిగిలినటువంటి వారు కూడా తెలుసుకుంటారు. మీ ఫేస్బుక్ మిత్రులంతా కూడా ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయాలి, మర్చిపోవద్దు. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కాలి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే ఉచితంగా మీ ఫోన్ ద్వారా సమాచారం తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకాన్ని గత ఏడాది అమలు చేస్తామని చెప్పినా కూడా కొన్ని సాంకేతిక కారణాలు, కొత్తగా ప్రభుత్వం ఏర్పడడం, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకాన్ని ఈ జూన్ 12వ తారీఖున విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఎవరైతే గత 2024-25 విద్యా సంవత్సరంలో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే వారి తల్లి ఖాతాలోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు అవకాశం అయితే ఇవ్వబోతుంది మన కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి. మరి గత 2024-25 విద్యా సంవత్సరంలో 81 లక్షల మంది పిల్లలు చదువుకున్నారని, ఇందులో మనకు ఒక 20 లక్షల మంది పిల్లలకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశం లేదని, కేవలం 61 లక్షల మంది మహిళలకు అంటే వారి పిల్లలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు, డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. మరి మరొక 10 రోజుల్లో అంటే 10-15 రోజులు ఇట్లా మనకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 61 లక్షల మందిని ఎలా సెలెక్ట్ చేశారంటే ఇక్కడ కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. అంటే పిల్లలు 75% హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. కొంతమంది పిల్లలు స్కూళ్ళకు వెళ్ళినారు, అటువంటి వారిని పరిగణలోకి తీసుకున్నారు. ఇక కొంతమందికి అర్హత లేనటువంటి వారు అంటే మనకు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు కానీ, ఇట్లా వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా లెక్కలో నుంచి తీసేస్తుందన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మాజీ ప్రజాప్రతినిధుల పిల్లలు కానీ ఇట్లా మనకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళకు రెండింటికి ఇస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా లెక్కలోకి తీసుకోదనమాట. ఇట్లా ఈ విధంగా మనకు 61 లక్షల మందికి అర్హత ఉందని చెప్పి 61 లక్షల మందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున జూన్ 12వ తారీఖున విడుదల చేయబోతోంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ప్రస్తుతానికి 61 లక్షల మంది అర్హులని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. స్కూళ్ళ దగ్గర ఆ డేటా అనేది తీసుకుని దాని ప్రకారం అర్హతలు నిర్దేశించిందనమాట. మరి ఇవన్నీ కూడా మళ్ళీ కూడా లెక్కలోకి తీసుకుంటారు. అంటే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు అనేటివి ఖచ్చితంగా ఉండాలి. మరి రేషన్ కార్డుతో పాటు మీకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు మీ పిల్లలకు ఈ ఆధార్ కార్డులో మీ పిల్లల అప్డేట్ అనేది చేయించుకుని, చాలా ముందు రోజు వీడియోలో చెప్పాను. మరి మీ పిల్లలు ఖచ్చితంగా ఫింగర్స్ అనేటివి అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. మరి ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మిగిలినటువంటి వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇవన్నీ కూడా ఒకసారి సరిచూసుకోండి. ఎందుకంటే మరొక 15 రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు తెలిపింది. కాబట్టి మరొక 15 రోజుల్లో ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని రేషన్ కార్డులో మీ పిల్లలు ఉన్నారా లేదా, ఇప్పుడు ఎందుకంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మన ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. మరి ఇందులో పిల్లల పేర్లు ఎవరైనా యాడ్ చేసుకోకుండా ఉంటే, అంటే మీ పిల్లాడు ఈసారి అంటే గత సంవత్సరం 1వ తరగతి చదివింటాడు, ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డులో పేరు ఉండదు. మరి గత సంవత్సరంలో చదివిన వారికి ఈ సంవత్సరంలో 5వ తరగతిలో చేరేటువంటి, అంటే 5 సంవత్సరాలు పూర్తయిపోయి 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలకు ఈ యొక్క పథకం వర్తించదు. మరి గుర్తుపెట్టుకోవాలి తల్లులంతా కూడా, 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలకు వర్తించదు. గత సంవత్సరం 1వ తరగతి చదివిన పిల్లలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని లెక్కలోకి వేసుకుంటారు. మరి అట్లా ఉంది కాబట్టి గతంలో మీకు రేషన్ కార్డు లేదు, మీ పిల్లలు యాడ్ అయ్యలేదు. మరి మీ పిల్లల్ని యాడ్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అవకాశం కల్పించింది. కాబట్టి మీ పిల్లల్ని యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ చేయాలి. అంతకంటే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఆధార్ కార్డులో మీ పిల్లల పేరుకు సంబంధించి ఆధార్ కార్డులో వేలిముద్రలు అనేవి అప్డేట్ చేయించాలి. 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు కనుక మీ పిల్లలు ఉంటే మీ పిల్లలకు ఫింగర్స్ అప్డేట్ చేయించాలి. మీరు ముందు ఆ ఫింగర్స్ అప్డేట్ చేయించి తర్వాత మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ కార్డులో పేరు యాడ్ అయిన తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈ పాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేయిస్తే అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా ప్రాసెస్ ఉంది, ఇప్పటి నుంచే చేసి పెట్టుకోండి. మళ్ళీ ఏం చేస్తారంటే ఈ యొక్క డబ్బులు విడుదలైన తర్వాత మాకు డబ్బులు పడలేదని చెప్పి సచివాలయాల చుట్టూ, స్కూల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి అక్కడికి వెళ్ళినా కూడా ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి నేను చాలా క్లారిటీగా మీకు ఇక్కడ వివరాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మీకు గుర్తు చేస్తున్నాను మరొకసారి. ఇక్కడ చాలామంది మహిళలు పొట్టకూటి కోసం మనకు గల్ఫ్కి వెళ్ళారు. అక్కడ గల్ఫ్లో ఉన్నటువంటి తల్లులు ఏం చేస్తారంటే వారు వచ్చి ఇప్పుడు వారి పిల్లలకు తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకునేటప్పుడు వారి ఆధార్ కార్డులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఇస్తారు. కానీ వారి ఆధార్ కార్డులు వారి బ్యాంక్ అకౌంట్లు ఇవ్వచ్చు, కానీ ఇక్కడ వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది, ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది ఫైనల్లో. మరి ఆ ఈకేవైసీ ప్రక్రియ చేయడానికి మీరు రాలేరు, అప్పుడు ఎక్కడో బయట ఉంటారు కాబట్టి గల్ఫ్లో, మరి అక్కడ నుంచి మీరు ఇక్కడికి రాలేరు. మరి అలాంటప్పుడు ఏంటంటే మీ పిల్లలకు ఈ తల్లికి వందనం పథకం అనేది ఆగిపోతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ అమ్మగారిదో లేకుంటే మీ అత్తయ్య గారిదో ఎవరో ఒకరిది గార్డియన్గా పెట్టి వాళ్ళకు ఆ తల్లికి వందనం పథకానికి మీరు అప్లై చేయాలి. అలా అప్లై చేస్తేనే మీ పిల్లలకు తల్లికి వందనం వస్తుంది, లేకపోతే వచ్చే ఛాన్సే లేదు, వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా చాలా చెప్పరు ఎవరు కూడా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో అవకాశం ఇస్తారు వచ్చే వారం నుంచి అనుకుంటా. మరి ఎందుకంటే వచ్చే నెల 12వ తారీఖున ఈ పథకం అమలు అవుతుంది కాబట్టి ఆలోపు మీకు అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. మరి మీరు ration card, Aadhaar card, bank account కూడా ఖచ్చితంగా పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ పెట్టుకోండి. పనికిరాని బ్యాంక్ అకౌంట్ ఇవ్వద్దు అప్లై చేసుకునేటప్పుడు. ఎందుకంటే లేదు మీకు అంతగా డౌట్ అయితే ప్రభుత్వ పథకాల కోసం అని చెప్పి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి చెప్పి ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. చాలా సింపుల్గా అకౌంట్ అనేది ఓపెన్ చేయిస్తారు. మరి ఆ అకౌంట్ కనుక ఇస్తే మీరు తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకునేటప్పుడు వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ తల్లి కూడా మిస్ అవ్వద్దు. మనకు మరొక 15 రోజుల్లో ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 వస్తాయి, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 వస్తాయి. ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు ఖచ్చితంగా వస్తుంది. ఒక పిల్లాడికే ఏం లేదు, అంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తారు. అలాగే మనకు ఇక్కడ రేషన్ కార్డులో పేర్లు ఉండాలి, నమోదై ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. తప్పకుండా తల్లికి వందనం పథకం ద్వారా మీ పిల్లలకు మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు చొప్పున ఇస్తారు. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడతల వారీగా ఇస్తారని చెప్పి గతంలో చెప్పారు. అలాంటిది ఏమీ లేదు. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పేసింది, అలాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా మీకు 15,000 ఇస్తారు, విడతల వారీగా ఏం లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.